హాయ్ అండి. హాయ్ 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 చెప్పండి. ఇద్దరు మన్మరాళ్ళు, ఒక మన్మడు. ప్రస్తుతానికి ఇక్కడ ఉంటారు వీళ్ళు, మా కళ్యాణి వాళ్ళ పిల్లలు. వీళ్ళు ఫుల్ హాలిడేస్లల్లా ఈసారి కొంచెం పెద్దగా అయిండ్రు కదా, ఈసారి ఫుల్ ఎంజాయ్ చేసేసి వచ్చిండ్రు. ఎట్లా ఎంజాయ్ చేసిండ్రు, స్కూల్కి వెళ్ళాలంటే ఏమంటారు, ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సరే, చెప్పుండ్రి అయ్యా. ఫస్ట్ నువ్వు చెప్పు.
పెద్ద నుంచి చిన్న అన్నావు కదా.
పెద్ద నుంచి చిన్ననా అంటే ఈమెనా? సరే, అక్కని అడుగుదాం ఫస్ట్. చెప్పు తల్లి, నువ్వు ఎక్కడ పోయినావు, హాలిడేస్లలో ఎట్లా ఎంజాయ్ చేసినావు?
ఫస్ట్ హైదరాబాద్కి వెళ్ళిన. హైదరాబాద్లో మా నాన్నమ్మ ఉంటుంది. 12-13 డేస్ ఉన్నా. నెక్స్ట్ చందుపట్ల వెళ్ళినాం.
నాయనమ్మ ఏం చేసింది, ఏం కొనిచ్చింది, అవన్నీ ఏం చెప్పవా? ఖాళీగా ఉన్నా అని చెప్తున్నావు, మంచిగా హ్యాపీగా నీకు ఏమేమో కొనిచ్చిందన్నావు, అవన్నీ చెప్పు కదా.
చెప్పులు కొనిచ్చింది.
చెప్పులు కొనిచ్చింది.
ఏం కొనిచ్చింది?
చెప్పులు.
చెప్పులు కొనిచ్చిందంట మా ఆడబిడ్డ. వీళ్ళ నానమ్మ అంటే మా ఆడబిడ్డ.
నెక్స్ట్ చందుపట్ల వెళ్ళాం. చందుపట్లలో అమ్మమ్మ ఉంటుంది, అక్కడికి హాలిడేస్లో వెళ్ళాము. నెక్స్ట్ మణిమిద్ద వెళ్ళాము. అక్కడ మా తాత ఆశ్రమం ఉండే, అక్కడ 2-3 డేస్ ఉండేసి నెక్స్ట్ నల్గొండకి వెళ్ళాం. అక్కడ మా చిన్న అమ్మమ్మ ఉండే, అక్కడ 2 డేస్ ఉండేసి నెక్స్ట్ చందుపట్లకి వెళ్ళాం. చందుపట్లలో 1 డే ఉండేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ భువనగిరికి వచ్చినాం. మళ్ళీ 1 వీక్ తర్వాత మా కావ్య పిన్ని 21st ఉండే, ఉయ్యాల వేసిండే, అక్కడికి వెళ్ళాం. మళ్ళీ return back to Bhuvanagiri.
So holidays మొత్తం కవర్ చేసినాం అనమాట, అంతేనా? ఓకే, మరి రియాన్స్ నువ్వు చెప్తావా?
మాన్వి కదా.
మాన్వియా? ఫస్ట్ పెద్ద తర్వాత చిన్న. నువ్వు చెప్పు మాన్వి.
ఫస్ట్ నేను చందుపట్లలో 2-3 డేస్ ఉన్నాను చందుపట్లలో.
ఓకే.
నెక్స్ట్ మణిమధ్యలో మా చిన్న నాన్నమ్మ ఉండేది, అక్కడ నేను 2-3 డేస్ ఉండేసి వచ్చేసా. నెక్స్ట్ నల్లగొండలో మా అమ్మమ్మ ఉండేది, దాంట్లో 5 డేస్ అలా ఉండేసి వచ్చాం. నెక్స్ట్ చిట్యాలలో 3 డేస్ అలా ఉండేసి వచ్చేసాం. మళ్ళీ 1 వీక్ ఆఫ్టర్ కావ్య పిన్నిది తమ్ముడికి తొట్టిలు వేసేది ఉండే, వేసేసి 2-3 డేస్ ఉండేసి వచ్చేసాం.
ఎక్కడ మంచి అనిపించింది మరి మీకు?
చిట్యాల.
చిట్యాలలో. ఎందుకు అంతగానో ఏం పెట్టింది మీ అమ్మమ్మ? ఏ అమ్మమ్మ? సెకండ్ అమ్మమ్మనా థర్డ్ అమ్మమ్మనా?
సెకండ్ అమ్మమ్మ.
సెకండ్ అమ్మమ్మనా? ఏమేం చేసింది మరి చిట్యాలలో?
బిర్యానీ, నెక్స్ట్ టాయ్స్ ఇచ్చింది.
అవునా? ఓకే, టాయ్స్ ఇచ్చినందుకు, బిర్యానీ చేసినందుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా నచ్చింది అనమాట.
అవును.
అవునా? సరే, మరి అమ్మమ్మ పేరు చెప్పలేదు, వాళ్ళకి తెలియాలి కదా ఏ అమ్మమ్మ ఏంటో. అమ్మమ్మ పేరు?
అమ్మమ్మ పేరు,
అయ్యో, అమ్మమ్మ పేరే మర్చిపోయినా.
పోయింది.
సోనియా చెప్పు.
నేమ్ తెలియదు.
అయ్యో, అమ్మమ్మ నేను తెలియదంట. నీకు తెలుసా?
ఏమమ్మా?
చిట్టెలమ్మమ్మ పేరేం పేరు?
శోభన్.
<laughs> యూట్యూబ్లో చేస్తున్నందుకు కన్ఫ్యూజ్ అయ్యి మర్చిపోయిందేమో, అంతేనా?
అంతే.
సరే, శోభమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ మంచిగా అనిపించింది, అవునా? Okay okay. ఇంకా ఏం కాదు. చెప్పు ఇంకా.
రియాన్షి.
రియాన్షా? రియాన్ష, ఇప్పుడు నీ వంతురా, చెప్పు. ఎట్లా చెప్తావో చెప్పాలి, ఇక మంచిగా చెప్పాలి. నాకు ఎన్ని ఎన్ని వ్యూస్ రావాలంటే బోలెడన్ని వ్యూస్ రావాలి, 10,000 వ్యూస్ రావాలి, ఓకేనా? 10K views రావాలి, అట్లా చెప్పాలి నువ్వు ఇప్పుడు యూట్యూబ్లో. చెప్పు.
ఫస్ట్ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, తర్వాత మా చిట్టాలకు పోయినా, ఆడ 2-3 రోజులు ఉండి వచ్చేసిన. తర్వాత మా కవిత పిన్ని వాళ్ళ ఇంటికి పోయినా, ఆడ 2 డేస్ ఉన్నాం. తర్వాత చిట్యాలకు వెళ్ళినాం. తర్వాత మా అమ్మమ్మది అది ఉండే,
ఉయ్యాల వేసేది.
అది కాదు, చింతాలకు పోయినాం. తర్వాత మా కావ్యకి తొట్టి వేసేది ఉంది, అది చేసుకొని వచ్చాం.
ఎన్ని డేస్ అయిందిరా వచ్చి?
ఎన్ని డేసా?
3 days.
3 days.
ఆహా, ఇప్పుడు ఎన్ని డేస్ ఉన్నాయి స్కూల్స్? ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ?
మండే రోజు.
రేపే మండే? రేపా? రేపటి నుంచి స్కూల్స్ స్టార్టా?
అది 10 అమ్మమ్మ, ఈరోజు 10. చిన్న 9 9.
9.
ఈరోజు 9. మీకు ఎప్పటి నుంచి?
10, 11, 12.
12th నుంచా? మరి మండే అంటే ఇంకా వెనస్డే నుంచి.
2 డేస్ ఉంది.
సో మీరు ఇంత మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి, ఇదే ఫస్ట్ టైం కదా మీరు? ఎప్పుడు మీ నాన్న అదవుతుంది ఇదవుతుంది అని పంపించలే కదా, ఇప్పుడే కదా మిమ్మల్ని పంపించింది. ఇన్ని రోజులు చిన్న ఉండే వీళ్ళు, అందుకే పంపించలేదు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, అందుకే పంపించిండ్రు కదా. మరి స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా? మరి ఇన్ని రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసిర్రు, మరి ఏమనిపిస్తుంది రా రియాన్ష? స్కూల్కి వెళ్ళాలనిపిస్తుందా, చేయాలనిపిస్తుందా?
పోవాలని అనిపిస్తుంది స్కూల్కి.
మరి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మరి నీకు ఎట్లా అనిపిస్తుంది ఎగ్జామ్స్కి? అది స్కూల్కి వెళ్ళాలి కదా, ఎట్లా అనిపిస్తుంది?
వెళ్ళాలని అనిపిస్తుంది.
వెళ్ళాలనే అనిపిస్తుందా? మరి బుక్స్ ఇట్లా తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నాను.
ఓకే, మీరు బుక్స్ ఇంకా వచ్చినాయా రాలేదా?
రాలేదు, నేను 2-3 డేస్ అయినాక తీసుకొచ్చిన నేను.
ఓకే, 2-3 డేస్ అయిన తర్వాత తీసుకోవచ్చు. ఓకే, మరి నువ్వే క్లాస్ ఇప్పుడు వెళ్తున్నావు?
Sixth class.
నువ్వు?
Second class.
నువ్వు?
Fourth class.
Okay, మరి మీ నేమ్స్ చెప్పనే లేదు, ఫస్ట్ నేమ్స్ చెప్పాలి కదా.
My name is Shrutika. I am studying sixth class.
My name is Riyan.
My school name is Saint Elizabeth.
Okay.
My name is Riyan. I am studying in first class. My school name is Montessori English Medium High School.
My name is Manvi. I am studying in fourth class.
Me school పేరు ఏంటిది?
My school name is Montessori English Medium High School.
Okay, సరే. మీకు అందరికంటే ఎక్కడ నచ్చింది? ఫస్ట్ ఎంజాయ్ మాత్రం ఎక్కడ చేసిర్రు?
నేను సందుపట్ల.
మన్మెద్ద.
నువ్వు మన మధ్యనా?
నేను సందుపట్ల.
మన మధ్యలో ఏముంది? మన మధ్య ఏట్లక అంటే చెరువు.
ఎట్లకి వెళ్ళినాం.
ఓకే, చెరువు దగ్గర చేపలు పట్టిరా?
చేపలు అట్లే స్విమ్మింగ్కి వెళ్ళినాం.
ఓ, స్విమ్మింగ్ చేసిరా?
మమ్మల్ని తీసుకోవాలి మమ్మీ, మేము ఇద్దరం తీసుకోవాలి.
అవునా?
మార్నింగ్ ఫీవర్ వచ్చింది.
మరి ఏమేమి నేర్చుకుంటారు హాలిడేస్లలో మీరు?
డ్రాయింగ్ నేర్చుకున్నాం.
డ్రాయింగ్ ఒక్కటి నేర్చుకున్నాం.
డ్రాయింగ్ ఒకటి నేర్చుకుంటా. ఓకే.
ఇంకా how to speak in English నేర్చుకున్నాం.
Very good, very good. ఇంకా?
అంతే.
సరే, ఓకే అండి. చెప్పండి, అమ్మమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని.
Please subscribe my
My grandmother Channel.
channel.
Okay, Pavani Racharla, please subscribe చేసుకోండి. మా చిన్ని వీడియోని, మా పిల్లలతో తీసిన చిన్ని వీడియోని చూడండి, ఓకేనా? షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే.
పక్కన ఉన్న గంట బెల్
గంట కూడా నొక్కండి. Okay, bye, thank you.